Hi అండి, నమస్తే. నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు క్రంచీగా క్రిస్పీగా లెగ్ పీసెస్ ఎలా ఫ్రై చేసుకోవచ్చో చూపిస్తా. Okay, let's start ఆ వీడియో. ముందుగా రెండు మూడు సార్లు బాగా కడిగి శుభ్రపరచుకున్న లెగ్ పీసెస్ తీసుకోవాలి. ఈ లెగ్ పీసెస్కి ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. chicken మసాలా వేసుకోవాలండి ఒక స్పూన్. ఈ విధంగా chicken మసాలా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో సగం నిమ్మకాయని ఈ విధంగా రసం తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాని చేతితో ముందు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బాగా మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక్కొక్క లెగ్ పీస్కి ఈ మసాలా అంతా కూడా పట్టించాలి. ఉప్పు సరిపోయిన లేదో ఒకసారి ఈ మసాలాని టేస్ట్ చూసుకోండి. చాలా పోతే కాస్త యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా లెగ్ పీసెస్కి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించుకోవాలి. కావాలంటే మీరు ఈ మసాలాలో రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇక నేను వేయలేదు, ఫుడ్ కలర్స్ ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను వేయలేదు. మసాలాలో వాడిన కారం మంచి కలర్ ఉంటే కనుక లెగ్ పీసెస్ ఫ్రై అయిన తర్వాత కూడా మంచి కలర్లో కనిపిస్తాయి. ఈ విధంగా లెగ్ పీసెస్ అన్నిటిని కూడా ఈ మసాలా అంతా కూడా పట్టించుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్ని హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హై ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ లెగ్ పీసెస్ వేసుకోవాలి. ఆయిల్ చల్లగా హీట్ తక్కువ ఉన్నప్పుడు వేయకూడదు. బాగా హీట్లో ఉన్నప్పుడే హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా లెగ్ పీసెస్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ లెగ్ పీసెస్ అన్నీ కూడా అన్ని వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఎర్రగా ఫ్రై చేసిన తర్వాతే రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ విధంగా జాగ్రత్తగా మసాలా కోటింగ్ ఊడిపోకుండా రెండో వైపుకి లెగ్ పీసెస్ అన్నీ కూడా టర్న్ చేసుకొని అన్ని వైపులా కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే ఈ రెసిపీని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత లెగ్ పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకొని మిగిలిన లెగ్ పీసెస్ అన్నీ కూడా ఇలాగే ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి యూట్యూబ్ ఈ వీడియోని ప్రమోట్ చేస్తుంది. అలాగే మీరు కామెంట్ చేయండి నచ్చితే కనుక ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో నాకు ఎలా తెలుస్తుంది, మీరు కామెంట్ చేస్తేనే కదా. లేకపోతే ఏదైనా సజెషన్స్ అయినా ఇవ్వాలన్నా కూడా కామెంట్స్లో నాకు చెప్పండి. చూసారు కదండి లెగ్ పీసెస్ని ఎలా టేస్టీగా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చో. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా చాలా బాగుంటాయి. Thank you. Have a nice day.